ఇప్పుడు మనం దగదర్తి బుచ్చి రోడ్లో ఉన్నాము. ఈ రోడ్డు గత ఐదు సంవత్సరాలుగా డ్యామేజ్ అయితే ప్రజలు కానీ వాహనదారులు కానీ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ రోజు ఈ రోడ్డుకు శంకుస్థాపన చేసేదానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు ఈ రోడ్డుకు ఆ, శంకుస్థాపన చేయనున్నారు. ఈ రోడ్డు ఈ రోజే ఈ రోడ్డు పనులు కూడా ప్రారంభించే విధంగా ఈ రోజు ఏర్పాట్లు మొత్తం చేస్తారు. ఇక్కడికి భారీ ఎత్తున ఇక్కడ ఉన్న దగదర్తి మండలం ఆ, ఏరియాలోని ప్రజలందరూ, ఇక్కడ దగదర్తి మండలంలోని స్థానికులైతేనేమి ప్రజలైతేనేమి మొత్తం ఇక్కడికి వచ్చి ఈ రోడ్డు ఈరోజు శంకుస్థాపన చేస్తుంటే వాళ్ళ ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. గత కొంతకాలంగా ఈ రోడ్డు బాగలేక ఇక్కడ తిరిగే వాహనదారులు ఎంతో మంది బండ్లు పడిపోయి తీవ్ర గాయాలయ్యి ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి. కానీ ఈ రోజు దీని గురించి ఎవరు పట్టించుకోలేదు. గత ప్రభుత్వంలో ఎవరు దీన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోడ్డు శాంక్షన్ అయినా కూడా ఆ రోజు కాంట్రాక్టర్లు రెండు వేల ఇరవైలో కూడా ఈ వర్క్ను స్టార్ట్ చేస్తారు. కానీ అప్పటి నుంచి కూడా ఆ పనులు అయితే జరగలేదు. గత ప్రభుత్వంలో వచ్చిన నాయకులు అసలు దీని గురించి పట్టించుకున్న ఊసే లేదు. ఈ రోజు ఏదైతే ఆ, ఎలక్షన్ ముందు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చెప్పారో, ఈ- గెలిచిన వెంటనే ఈ రోడ్డు పనులు చేస్తామని చెప్పారు. గత ఆ, సెప్టెంబర్ ఒకటో తారీఖున తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించారు. అదే విధంగా ఈ రోజు ఆ, ఈ రోజు ఇక్కడ దగదర్తి మండలంలోని బుచ్చి దగదర్తి బుచ్చి రోడ్డును ప్రారంభిస్తున్నారు. చూడండి ఎలా ఉందో ఒకసారి ఈ రోడ్డు చూడండి, ఎంత డ్యామేజ్ అయ్యి వాహనదారులు కనీసం ఆ, బైక్ మీద వెళ్ళాలన్నా కూడా ఆ, చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. కానీ ఇక్కడ బైక్ పది ఇరవై స్పీడ్ కన్నా ఎక్కువ పరిస్థితి కాదు. అలాగే ఏదైనా ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ రావాలన్నా కూడా ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ రోడ్లో ప్రయాణించే వాహనదారులు అయితే చాలా ఇబ్బంది పడతా ఉంటున్నారు. అలాగే వాహనదారులు ఒకరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్ని రోజుల నుంచి మీరు ఈ రోడ్లో తిరుగుతున్నారు?
రోడ్డు ఏముంది, పది సంవత్సరం దాదాపు పది సంవత్సరాల నుంచి గుంతలే, ఇక దిక్కులేదు దీనికి ఎవడు. అది ఇంక దానికి చేసేది ఏం లేదు. రైతులే చాలా వరకు ఇంకా మట్టితో గుంతలు గుంతలు అట్లా సైడ్ వాళ్ళు తోలిన మట్టిని ఇక రైతులు తీసుకొని నీళ్లు బయటకు వెళ్తున్నాం. వర్షాకాలం అయితే ఏమన్నా ఉంటుంది ఇక్కడ గుంతలు, ఆ, చోడే బళ్ళు అసలు.
గతంలో నాయకులు ఎవరు పట్టించుకోలేదు.
గతంలో ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి దిక్కులేదు మాకెవడు చేసిన వాడు లేడు. అంతకుముందు కా- కనీసం ఉన్న రోడ్డు అన్న ఉన్నది. ఇప్పుడు ఈ రోడ్డు వీళ్ళు కదిలిచ్చిన తర్వాత అసలు పోయింది ఉన్నది కూడా. ఆ.
ఇప్పుడు ఈ రోజు కావలి ఎమ్మెల్యే, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే ఈ రోజు పనులు ప్రారంభిస్తున్నారు, ఎలా చూస్తారు?
ఏమో చేస్తే కదా, చేసినప్పుడు రా- నమ్ముతారు ఎవరైనా, చేయకుండా ఎవడు నమ్ముతారా? పని చేస్తేనే కదా ఏదైనా చే
ఇదే ఈ రోజే పనులు కూడా ప్రారంభిస్తున్నారు, దీనిపైన ఏమంటారు?
ఏమో చేసినప్పుడు చెప్పాలి. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఉండే పరిస్థితి ఏంటంటే ఎవరు స్వార్థం ఎవరు చూసుకున్నా కానీ రైతు గురించి అసలు పట్టించుకునే వాడు లేడు. ఆ రైతులు వాడుకొని వదిలిపెట్టి తెగుతున్నారు ఎవడు కూడా. ఇప్పుడు ఎన్ని రైతులకు అవసరం ఇవి ఆ రోడ్లో రైతుల గురించి పట్టించుకునేవాడు లేకపోయినా.
అలాగే ఇక్కడ చాలా మంది ఈ రోడ్ల మీద ప్రయా- ప్రయాణిస్తూ ఉంటారు. చాలా మంది వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. గత పది సంవత్సరాలుగా ఈ రోడ్లో తిరుగుతా ఉన్నాయి. ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోలేదు, పాలకులు అయితేనేమి ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు ఆ, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోడ్డు పనులు అయితే ఆ, ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నారు. ఇక్కడ ఆ, ఇక్కడ కూడా చాలా మంది ఈ రోడ్డు శంకుస్థాపనకు ఆ, ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారు. కొంతమంది నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గత కొంతకాలంగా ఈ రోడ్డు చాలా డ్యామేజ్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలా ఉంది ఈ రోజు శంకుస్థాపన చేస్తున్నారు కదా, ఎలా చూస్తారు?
చాలా సంతోషకరమైన విషయము. ఎం ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఈరోజు వచ్చి ఈ రో- ఈ రో- ఈ రోడ్డుని ఆ, స్టార్ట్ చేస్తున్నారంటే పదిహేను గ్రామాల ప్రజలు సంతోషంగా హర్షిస్తున్నారు. ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి మ్, అవస్థ పడతా ఉంటే మండల హెడ్ క్వార్టర్గా పోవాలనుకుంటే ఈ గతుకుల రోడ్లో పోయేది కాక మళ్ళీ ఆ వాగు దగ్గర పెద్ద బ్రిడ్జి ఒకటి ఉంది. ఆ బ్రిడ్జి కనుక నీళ్లు కానీ పారితే ఆ బ్రిడ్జి అవతల వాళ్ళు దగదర్తి హెడ్ క్వార్టర్ దగదర్తిలోనే పదిహేను గ్రామాల వాళ్ళు యువతల్ని ఇంక దారి అయితే లేదు. ఈరోజు వెంటనే ఎమ్మెల్యే గారు వచ్చి రోడ్డుతో సహా బ్రిడ్జిని కూడా వెంటనే స్టార్ట్ చేసి వర్షాలకు కానీ ఎలవలకు కానీ అవతల దగదర్తి రైతాంగ యువతలకు వచ్చేదానికి కానీ ఏదైనా తొందరగా స్టార్ట్ చేసి రేపు వర్షాకాలం లోపల బ్రిడ్జిని తొందరగా చేసేస్తే చాలా సంతోషకరమైన. ఈ పదిహేను గ్రామాల ప్రజలు దగదర్తి మండల ఆఫీస్కి అయితేనేమి, పోలీస్ స్టేషన్కి అయితేనేమి, వెంటనే నెల్లూరుకి తొందరగా హైవేకి ఏదైనా ప్రమాదకరమైన విషయానికి తొందరగా చేరాలన్నా, ఈ బుచ్చి టౌన్కి ఏదైనా వెళ్ళాలన్నా కానీ చాలా ఇబ్బందికరమైన రోడ్డు. అతి త్వరలో ఈ రోడ్డుని కానీ వెంటనే బాగు చేసి ప్రజలకు అందుబాటులో తెస్తే చాలా ఎమ్మెల్యే గారికి గవర్నమెంట్కి చాలా మంచి గొప్ప కార్యక్రమం అవుతుందని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏదైనా సీరియస్ పరిస్థితి, పల్లెటూరులో ఉంటారు, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తాయి, ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటుంది, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా టౌన్ తీసుకెళ్లాల్సిన పరిస్థితి, ఈ రోడ్లో వస్తే చాలా ఇబ్బందులు పడతారు. దీనిపై ఏమంటారు?
వన్ నాట్ ఎయిట్కే ఫోన్ చేస్తే ఆ వన్ నాట్ ఎయిట్ వచ్చేలేకి మన ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వాళ్ళే రెస్పాండ్ అయ్యి, అయ్యా మీ ఊరికి ఎలా రా ఎటు రావాలంటే పలానా రోడ్డు, అయ్యా ఆ రోడ్డును రావాలంటే మేము వన్ నాట్ ఎయిట్ వచ్చే పరిస్థితి కాదు, అవసరమైతే బోగోలు, కోవూరుపల్లి, కావలి నుంచి ఫోన్ చేసుకోండి, మేము అక్కడి నుంచి వచ్చి మీకు రెస్పాండ్ అయ్యి హాస్పిటల్ తీసుకుపోతాం, కానీ ఇటు నుంచి దగదర్తి నుంచి వచ్చే వచ్చే పరిస్థితి మేము రాదు, వచ్చినా కానీ మా బండి కూడా రిపేర్ అయ్యి ఊడిపోయే పరిస్థితి అని చెప్ చెప్తున్నారు.
అలాగే మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ రోజు చిన్న వ్యాపారస్తులు కూడా కారు కార్లు మెయింటైన్ చేసుకునే పరిస్థితి, కానీ ఈ రోడ్లో కారు వేసుకొని వస్తే ఒకసారి కారు వచ్చిందంటే కంపల్సరీగా ఏదైనా డ్యామేజ్ అయ్యే పరిస్థితి. ఈ రోజు మీరు కారులో రావాలన్నా, ఈ రోడ్డుకి ఆ, బుచ్చి వెళ్ళాలన్నా, మీ గ్రామానికి వెళ్ళాలన్నా కారులో రావాలి. ఆ వచ్చిన టైంలో ఏదో ఒక ప్రమాదం జరుగుతూ ఉంటుంది. ఎలా చూస్తారు మీరు?
ప్రమాదాలు జరుగుతూ చాలా ఇబ్బందిగా ఉంది. గత పాలకులు చేస్తాం చేస్తాం అంటున్నారు, జరుగుతూనే ఉంది కానీ ఇప్పటివరకు జరగలేదు. కానీ ఇప్పుడు తొందరగా కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చి దీన్ని వచ్చిన వెంటనే శ్రద్ధ తీసుకొని రోడ్డు మీద శంకుస్థాపన చేసి ఇది అభివృద్ధి చేస్తున్నాడు. చాలా సంతోషకరమైన విషయం.
అలాగే ఈ రోజు ఆ ఈ రోడ్డు శంకుస్థాపన చేయటం చాలా హర్షించదగిన విషయం. మరికొద్ది నిమిషాల్లో ఎమ్మెల్యే గారు ఇక్కడ చేరుకుంటారు. వారి చేతుల మీదుగా ఇక్కడ శంకుస్థాపన చేసే ప్ర- ప్రక్రియ ఆ, పూర్తి చేస్తున్నారు. అలాగే ఈ రోజు ఈ- ఏ రోజైతే శంకుస్థాపన చేస్తారో ఇదే రోజు నుంచి ఈ, ఆ, పనులు కూడా ఈ రోజే ప్రారంభించే విధంగా ఇక్కడ ఆ, మొత్తం ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ రోడ్డు గత పది సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. కానీ ఈ రోజుతో దీనికి ముగింపు పలకాలని చెప్పేసి ఉద్దేశంతో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ రోజు శంకుస్థాపనకు పూనుకున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, కావలి దగదర్తి నుంచి.